బోధస్థితి లక్షణము మూడు. కోరడొకటైన బీదల దారిద్ర్యుల సమముగాను దలపోయును. సంసార నిమగ్నులు నర్చెటి నేరంబులుగాంచియున్న నీతిగాదనడు. ఇతరులది ప్రఖ్యాతి వినడు. నారీ పుత్రుల జూచి నానందమొందాడు. నారీ పుత్రుల జూచి నానందమొందాడు. ధీరజడడు ఎట్టి ఘోర పాదలకైనా పారడు యుద్ధంబు లోపల పోరు జేయుడు పెద్దలై. మారడు గురునాజ్ఞ ఎప్పుడు మీరడు ఎవరెట్టులున్నా నీతిగాదనడు. ఇతరులది ప్రఖ్యాతి వినడు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైనటువంటి శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో బోధస్థితి లక్షణమునందు మూడవ కందార్థం. శిష్య, ఈ అశరీరులైనటువంటి మహనీయులు ఎలా ఉంటారంటే ఆనందాతీతమైనటువంటి స్థితిలో ఉంటారయ్యా. వారి అంతరం ఎప్పుడూ ఏకంగా ఉంటుంది. బయట చూసేందుకు మనకు భిన్నంగా కనబడుతుంటారే కానీ, మనలాంటి వారిలాగే కనబడుతూ ఉంటారు కానీ వారి లోపల ఏమీ ఉండదయ్యా. వారి ఆచరణ కర్తృత్వరహిత కర్మాచరణ శిష్య. కోరడొకటైనా అనుకుంటుంటారు. చాలామంది అంటుంటారు గురువు కోరికలు లేవా అని. నీకనిపిస్తుంది గురువుకు కోరిక ఉన్నదని. శిష్య, జాగరూకతతో విను, హెచ్చరిస్తున్నాను విను. నిజమైనటువంటి గురువు ఏదీ కోరడు. శిష్యుడు అందజేసినటువంటి దానితోనే సంతుష్టుడవుతాడు. అందచేయకపోయినా ఒకే విధానంలో ఉంటారు. చాలామంది గురువులు ఉంటారు. ఒకవేళ శిష్యులు భక్తితో వారిని గురువుగా ఎంచి, స్వామి మా గృహానికి రెండను, లేకపోతే మేము చిన్న పూజ చేసుకుంటున్నాము ఆ గురు పూజకి రెండని అంటే సవా లక్ష పెడతారు. వారికి కావలసిన ఏర్పాటులు, విడిది సౌకర్యాలు, దక్షిణ తాంబూలాలు, వారికి కావలసినటువంటి వస్త్రములు లెక్కలేదు.
అలా నిజమైనటువంటి గురువులు కోరరు. వారికి వీలున్నంతలో వారు వారి గురువు ద్వారా అందుకున్నదేదో దానిని బాహాటంగా అందరికీ తెలియచేయాలనేటువంటి అదే గురుసేవగా భావించినటువంటి వారు. అంతేగాని దీని మీద జీవించేవారు కాదు. సంసారానికి దూరులై సరిగా మనకు మన పూర్వీకులు అందించినటువంటి సంస్కృతి ఏదైతే ఉన్నదో ఆ హైందవ ధర్మాన్ని సక్రమంగా నిర్వర్తించలేక సన్యాసులమని, వైరాగ్యులమని, గురువులమని లోకం మీద పడి తిరుగుతూ ఉంటారు నాయన. కానీ నిజమైన గురువు ఏది కోరరు శిష్య. నిజ గురువు కష్టజీవి నాయన. తన సంసారాన్ని తను పోషించుకుంటాడయ్యా. కోరటొకటైన బీదల దారుఢ్యుల సమముగాను దలబోయుచు. వారు పేదవారు అని కానీ, వారు చాలా ఆర్థిక స్థితిమంతులు, సంపన్నులు, ఐశ్వర్యవంతులు అని కానీ తేడా ఉండదయ్యా. నిజముగా శిరస్సు వంచి శిష్యుడు నమస్కారం చేసినప్పుడు వా నమస్కారం చేసిన వారు రాజైనా పేదైనా ఏకరీతిగా ఉంటారయ్యా నిజ గురువులు. తలపోయుచు సంసార విమగ్నులునర్చటి నేరంబులు గాంచియున్న నీతిగాదనడు, ఇతరులది ప్రఖ్యాతి తా వినడు. సంసార విమగ్నులొనర్చటి అంటున్నారు ఇక్కడ. నేరంబులు గాంచియున్న అంటే కొందరు, నేనైతే అనలేకున్నాను, పిరికి వారంటాను నేనైతే వాళ్ళను. అలాంటి వారి నేరాలు చూస్తున్నప్పటికీ కూడా ఇది పద్ధతి కాదు అని వారితో కూడా అనడు. కారణం ఎందుకు అనడు అంటే అనగలడు, కానీ వారు ఆమోదించరు. వారిదే వారి పతాకాన్ని పైన నాటుకోవాలి అని చూస్తూ ఉంటారు. అలానే ఇతరుల యొక్క ప్రఖ్యాతి తా వినడు. చాలామంది చెప్తూ ఉంటారు, వారు అంత గొప్పవారు, వారిని మించినటువంటి వారు లేరు, ఏదైనా చెప్పాలంటే వారికి సాటి లేదు అని పొగడతలతో ముంచెత్తుతూ ఉంటారు కొందరు. ఆ పొగడతలు వినడు, స్తుతించినా వినడు, నిందించినా వినడు. విని వాటిని తనలోకి తీసుకోడు.
నారీ పుత్రుల చూచి నానందముందాడు ధీర జడడు ఎట్టి ఘోరాపదలకైనా. ఈ బంధుమిత్ర సపరివారాన్ని చూసి ఆనందముందుతాడా? తన భార్యా పిల్లలను చూసి నిరంతరం కూడా నాకన్నా గొప్పవారు లేరనేటువంటి భావన ఉంటుందా? ఉండదు. అవి సహజం. మన హైందవ సంస్కృతిలో మన తల్లిదండ్రులు మనకు జీవన సహచరిని ప్రసాదిస్తారు. అది ఎవరైనా కావచ్చు, స్త్రీకి పురుషుడైనా పురుషుడికి స్త్రీ అయినా, అది సహజం. అది అది జనులందరూ ఎలా జరుపుతూ ఉన్నారో అలానే జరుపుతారే కానీ వారు ఉంటారు ప్రక్కన, అంతేగాని ఇక వేరే భావన ఉండదు. ధీర జడడు వారి యొక్క ధీయుతమైనటువంటి విధానం ఏదైతే ఉన్నదో దానిని ఏనాడు చెడగొట్టుకోడు. ఎట్టి ఘోరాపదలకైనా మానవుడు అన్న తరువాత ముఖ్యంగా మానవునికి ఆర్థిక వనరులకు అవినాభావమైనటువంటి సంబంధం ఉన్నది. ఈ ఆర్థికమైనటువంటి సంబంధములతోనే అన్ని బంధాలు కూడా తగులుకుంటూ ఉన్నాయి. అందుకే సుమతి శతకారులు లాంటి వారు అంటారు, ఎప్పుడు సంపద కలిగిన అప్పుడు బంధువులు ఒత్తురది ఎట్లన్నని. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు అన్నట్లుగా ఆర్థిక స్థితివంతులు ఉంటే అందరూ బంధువులే, అందరూ స్నేహితులే, అందరూ హితులే, అందరికీ మనం మంచివాడమే. ఆర్థిక లేమితో మనం అగచాట్లు పడేటప్పుడు మనం అందరికీ చెడ్డవారమే అవుతాం, అంటే చేతకాని వాళ్ళం అవుతాం. నేనైతే అలా అవుతానా అనేటువంటి విధానంతో ఎవరు ఆ ఘోర ఆపదలను గురించి ప్రశ్నించినా, విమర్శించినా, వ్యతిరేకించినా కానీ ధీర చెడడు. తన ధీయుతమైనటువంటి విధానాన్ని మానుకోడు, నవ్వుకుంటూ వెళుతూ ఉంటాడు. పారడు యుద్ధంబు లోపల పోరు చేయుడు పెద్దలను ఏమారడు, గురునాజ్ఞ ఎప్పుడు మేరడు, ఎవరెట్టులన్నా ఎవరెట్టులున్నా మేరడు. ఎవరు ఎలా ఉన్నా కానీ గురువాజ్ఞను మాత్రము ఏమారడు, గురు సేవను వదలడు. తను గురుదేవునకు ఏదైతే అందించారో దాని మీదనే తన యొక్క ప్రయాణం ఉంటుంది జీవన పర్యంతము కూడా. పారడు యుద్ధంబు లోపల అంటున్నారు. ఇది మనం జాగరూకతతో అవగాహన చేసుకోవాలి. పోరు చేయడు పెద్దలను అంటున్నాడు. పారడు అంటే పిరికివాడై పారిపోడు. ఎవరైనా సరే తన గురువాక్యాన్ని కానీ తన యొక్క ఉనికిని కానీ ప్రశ్నించినప్పుడు బోధ విషయంలో ఏనాడు కూడా వెనక్కు తగ్గడు. వారెవరైనా కావచ్చు.
అది ఏ సిద్ధాంతమైనా కావచ్చు. కారణం ఏంటంటే ఇక్కడ గురువు సర్వసమర్థుడు. చాలామంది అనుకుంటారు నేను ఆ గురువుని ఈరోజు భలే ఇరుకున పెట్టేశాను అనేటువంటి భావన. నిజమైనటువంటి గురువును బ్రహ్మ విష్ణు మహేశ్వర అమర అష్ట దిక్పాలకులు కూడా ఇరుకున పెట్టలేరు. మీరు ఇరుకున పెట్టింది మీలాంటి వారిని అయి ఉండొచ్చు. నిజమైనటువంటి గురు మహారాజును ఎవరు ఇరుకున పెట్టలేరు. కారణం సర్వజ్ఞుడు గురువు. పోరుజేయుడు పెద్దలను, పెద్దలైనటువంటి వారు ఏదైనా చెప్తూ ఉంటే బుద్ధిగా వింటాడు, హద్దు మీరక వింటాడు, వారి ముద్దు పదములు మ్రొక్కి మరీ వింటాడు. ఏమారడు గురువాజ్ఞ ఎప్పుడు ఎప్పుడు కూడా ఏమరపాటుగా కూడా ఏమారడు. తన ప్రతి శ్వాసలోనూ అదై ఉంటాడు, బోధ స్థితి లక్షణంతో ఉంటాడు. ఎవరెట్టులున్నా కానీ దానికి కారణం ఏంటంటే వారు ఆత్మసన్యాసులు నాయన. కావున ఎవరెట్టులున్నా నీతిగా దనడు. నీతి అంటే నియతి, పద్ధతి. ఇది పద్ధతి కాదు అనేటువంటి భావన ఉండదు. ఎందుకు శ్వాస నష్టం తప్ప వారిని మార్చేది లేదు. వారు మనల్ని మార్చేదానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇతరుల అది ప్రఖ్యాతి వినడు అని తెలియజేస్తున్నారు. తర్వాయి మిస్టర్ కాంత్ అర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.